సో ఇక ఆన్లైన్లో లోన్ యాప్లకు సంబంధించి ఒక కఠిన నిర్ణయం తీసుకుంది కేంద్ర సర్కార్. సో ఇప్పటి నుంచి ఇక ఆన్లైన్లో లోన్లు దొరికాయి, ఎందుకంటే వాటిని బ్యాన్ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. సో లోన్ యాప్లు వడ్డీ వ్యాపారులకు కేంద్రం ఝలక్ అని చెప్పుకోవచ్చు, ఒక షాక్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుత కాలంలో యువత ఆన్లైన్ బెట్టింగ్ మోజులో పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. అంతేకాదు తమ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సో ఆన్లైన్ డబ్బులు తీసుకొని చెల్లించడం లేదని వేధింపులు చేయడం, సో నానా ఇబ్బందులకు గురి చేయడం, వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఘటనలు వెలుగు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో వీటికి చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. కుటుంబాల కుటుంబాలే రోడ్డున పడుతున్నాయి, బాయిలలో పడుతున్నాయి, చెరువులలో పడుతున్నాయి, చచ్చిపోతున్నారు. సో దానికి సంబంధించిన వార్త ఒకసారి. కేంద్రం లోన్ యాప్లు అంటే లోన్ యాప్లు వడ్డీ వ్యాపారులకు షాక్ ఇచ్చింది. ఆన్లైన్లో అప్పు ఇచ్చేవారికి మంచి అయినూరి ఆన్లైన్లో అప్పు ఇచ్చేటోనికి పదేళ్ల వరకు జైలు శిక్ష విధించనున్నట్టు ప్రకటించింది. ఆన్లైన్లో లోన్ ఇస్తే పదేళ్ల వరకు జైలు శిక్ష. ఇక లోన్ యాప్ల వేధింపుల కారణంగా ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్న నేపథ్యంలో వాటిని కట్టడి చేసేందుకు కొత్త చట్టాన్ని తీసుకురానుంది. సో చట్టబద్ధమైన సంస్థ ద్వారా కాకుండా ఏదైతే సర్టిఫైడ్ ఇప్పుడు ఎస్బీఐ కానీ యాక్సిస్ బ్యాంక్ కానీ కొన్ని బ్యాంకులు చట్టబద్ధమైన బ్యాంకులు ఉంటాయి కదా, వాటి ద్వారా కాకుండా భౌతికంగా లేదా ఆన్లైన్లో అప్పు ఇచ్చే వారికి పది ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా విధించే విధంగా ముసాయిదాను రూపొందించింది. దానికి సంబంధించిన కొత్త చట్టం అయితే తేబోతోంది కేంద్ర ప్రభుత్వం. సో ఖచ్చితంగా దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ప్రజలు కూడా బాగా ఆలోచన చేయాలి. ఏంది ఈ అడ్డమైన లోన్లు యాప్లు లింకులు ఓపెన్ చేసి వాడు ఎవడో లోన్ ఇస్తా అంటే వాడిని నమ్మి వానికి పైసలు కొట్టి మోసపోవద్దు. లోన్ తీసుకొని కట్టలేక ఇబ్బందులు పడద్దు. ఇష్టాలు మన తెలివే పర్సంటేజ్లు ఇష్టం వచ్చినట్టుగా ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువ తీసుకొని మిమ్మల్ని బజార్న గీడుస్తారు. మీ ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ అవుతుందో దానికి సంబంధించిన మీ ఫోన్లోకి వెళ్ళి డాటా అంతా తస్కరించేస్తారు, అంటే దొంగతనం చేసి మీరు లోన్లు కట్టినప్పుడు మీ స్నేహితులకి వాళ్ళకి వీళ్ళకి వాట్సాప్ గ్రూప్లకి ఎంటర్ అయిపోయి మొత్తం మీకు సంబంధించిన వీడియోలు పెట్టి అప్పులు కట్టలేదని ప్రచారం చేసి జర దాని ఏమంటారు డెలికేట్. వాస్తవానికి కరెక్ట్గా చెప్పాలంటే జర్రంతా బాగా సౌమ్యుడు ఉన్నోడే ఈ లోన్ యాప్లలో లోన్ తీసుకుంటాడు. బయట ఏమన్నా తీసుకోవాలంటే బయట మస్తుగా మాసుగా ఉండేటువంటి అయితే ఎవడో రెండు రూపాయలు ఇస్తారు ఇవ్వాలి. సో వాడు సైలెంట్గా తీసుకుంటాడు. తర్వాత కట్టలేదనే కారణంతో మళ్ళీ వాడు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి చచ్చిపోతున్న రోజులు అయితే వస్తున్నాయి. సో మొత్తంగా బయట లోన్లు తీసుకోకురి, లోన్ తీసుకో ఇచ్చేటోనికైతే పదిహేను జైలు శిక్ష నాడు కోటి రూపాయలు జరిమానాట.